నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారుల తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. సమాచార సేకరణ, సరిహద్దుల వెంబడి వ్యూహాత్మక భద్రతా విస్తరణతో సహా భద్రతా తనిఖీలను అధికారులు చేస్తూ ఉన్నారు. ఇలాగే కువైట్ సరిహద్దుల ద్వారా వస్తూ ఉన్న ఒక వాహనాన్ని తనిఖీ చేయగా రెండు వేరువేరు కేసుల్లో 35 కిలోల మాదక ద్రవ్యాలు, 3 లక్షల క్యాప్టాగాన్ మాత్రలు రహస్యంగా వాహనంలోని అంతర్గత భాగాలలో వీటిని దాచారు. అలాగే ప్రస్తుతం వీటి యొక్క మార్కెట్ విలువ 5 లక్షల దినార్లు ఉంటుందని చెప్పి అధికారులు అంచనా వేశారు. అలాగే యొక్క వాహనంలో ఉన్న ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకోగా, అలాగే మరొక కేసులో 30 కిలోల హ్యాషిష్ మరియు 2000 లిరికా మాత్రలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే వీరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, కువైట్ లో ప్రస్తుతం మాదక ద్రవ్యాల కేసులో ఎవరైనా అరెస్ట్ అయితే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కువైట్ దేశం ప్రస్తుతం మాదక ద్రవ్యాలతో యుద్ధం చేస్తూ ఉందని చెప్పి, అందులో ఎవరైనా సరే అక్రమ రవాణా గాని, మాదక ద్రవ్యాలు అమ్మినా గాని, కొనుగోలు చేసినా గాని అటువంటి వారి కోసం జైలు శిక్షలు, జరిమానాలు ఎదురు చూస్తూ ఉన్నాయని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.